అనేక జనులు ఏర్పరచుకుని నీ సన్నిధి ఘనంగా జరిగించిన దాన్ని బట్టి వందనాలు. కొంతమంది బిడ్డల పక్షంగా ఎన్నో మేలు చేసిన దాన్ని బట్టి వందనాలు తండ్రి. ఈ స్థలంలో అడిగట్టిన ప్రతి బిడ్డ పక్షంగా ఎనలేని కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మీరు సహాయం దయచేయండి తండ్రి. నీకు వందనములు, స్తోత్రాలు తండ్రి ప్రభా. వెళ్ళిన బిడ్డలు క్షేమంగా తోడుగునండి తండ్రి ప్రభా. ఈ దాసులు లేదా దాసులకు తోడుగుని క్షేమం గృహం చేర్చండి ప్రభా. వాలంటీర్లు బిడ్డలు అందరికీ సమంగా వెళ్తనగా క్షేమంగా తీసుకెళ్ళండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా, ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. వందనములు, స్తోత్రాలు తండ్రి ప్రభా. ఎన్న మాట విధంగా పోకుండా ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా నెరవేర్చుకుంటారు తండ్రి. నీకు వందనాలు, సహాయం చేయండి తండ్రి. కృప ప్రతి బిడ్డకు తోడు సహాయం దయచేయండి తండ్రి. అయ్యా, ఈ సేవని పరిచర్యని ముప్పై నాలుగు నూరంతలుగా మీరు దీవించి ఆశ్రయించబడుతున్నాను తండ్రి ప్రభా. అయ్యా తండ్రి, బిడ్డల ప్రభు అంతగాని సన్నిధిలో సేవలు కష్టపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు, గొప్ప మేలు జరిగించమని సహాయం చూడుతున్నాను తండ్రి. తిరిగి ప్రయాణం వెళ్తున్న తోడుగా నేరుగా క్షేమంగా తీసుకెళ్ళండి. ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నీ సన్నిధి బిడ్డ తోడేయండి, సహాయం దయచేయి ప్రభా. అయ్యా, తన సమస్తం నీ స్థితిగా అప్పగించుకుని ప్రభు ఇక్కడ తను మాట్లాడినారు తండ్రి. ఈ స్థలం సాలదని నేను మాట్లాడుతున్నారా తండ్రి. అయ్యా, నీకు వందనాలు తండ్రి. మనుషులు ఉన్నా రాపోయినా అయ్యా మీ ఇచ్చిన మాట ప్రకారం నీ కుమారుడు వచ్చి ప్రభు ఇక్కడ జరిగిస్తున్నారు తండ్రి. ఎంతో ఖర్చు భారభరితమైనప్పటికీ తండ్రి నాయన నీ మాట నెరవేరుస్తున్నారు తండ్రి నాయన. అయ్యా, నీ ఎన్నికలో ఏర్పడ బిడ్డలు నడిపించి ఆకర్షించుకుని అనేక జనుల్ని ప్రభా అయ్యా తండ్రి ఎక్కడా లేని గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చిన నీ మాట మాకు దొరుకుతుంది ప్రభా. అలాగే ప్రతి ఒక్కరు ప్రభా నీ మాట తెలుసుకుని ప్రభా సత్యాన్ని తెలుసుకుని జీవ మార్గంలో నిన్ను వెంబడించే బిడ్డలుగా ప్రభా ప్రతి ఒక్కరు ప్రభా నీ సన్నిధికి నీ పాదాల వద్దకు రావటానికి ప్రతి బిడ్డ కృప చూపండి తండ్రి. చీకట్లో లోకంలో పాపంలో జారిపోతున్న ప్రతి జీవితాన్ని ఎదిగి రక్షించనుతున్నాను తండ్రి. నీ సన్నిధికి ఆకర్షించుకుని ప్రభు మీరు నడిపించడుతున్నాను తండ్రి. వందనాలు తండ్రి. అయ్యా, అన్ని విషయాలు మీరు సహాయం చేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని వీళ్ళు వెళ్తాం కూడా తోడే క్షేమంగా నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి పొందుకున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
వందనాలు.